హాయ్ ఫ్రెండ్స్, మీకు కిడ్నీ స్టోన్స్ తగ్గించే కొండపిండి ఆకు ఎప్పుడైనా చూసారా? ఈ విధంగా ఉంటుంది కొండపిండి ఆకు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే దీన్ని తెలగపిండి ఆకు అంటారు. ఇది పప్పులో కానీ లేదంటే ఫ్రైలా చేసుకొని కానీ లేదంటే జ్యూస్లా కానీ చేసుకొని తాగినట్లయితే ఎంత గట్టి రాళ్ళైనా సరే కరిగించే శక్తి ఉంటుందని, పిండి పిండిలాగా చేసేస్తుందని అంత బాగా పనిచేస్తుంది ఇది. ఇది నేను కూడా వాడాను కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు. ఇప్పటికొచ్చి 10 ఇయర్స్ పైగా అవుతుంది, మళ్ళీ స్టోన్స్ అనేది ఫామ్ అవ్వలేదు. ఇంకో విధంగా తెలగపిండి ఆకు అంటారు. తెలగపిండి అంత టేస్ట్ ఉంటుంది, పప్పులో వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. స్టోన్స్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకైతే వారానికి 4 సార్లు వండుకొని తగ్గిన తర్వాత మనం తోటకూర మధ్య మధ్యలో ఎలా అయితే వండుకుంటామో అలా వండుకుంటే సరిపోతుంది. ఇది ముదిరిపోయింది. ముదిరిన తర్వాత ఇలా ఈ విధంగా పూత వచ్చేస్తుంది అనమాట. ఈ పూత రాలిందంటే మళ్ళీ పక్క నుంచి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. పూత లేనప్పుడైతే ఆకు ఇంకా కొంచెం పెద్ద సైజు ఉంటుంది. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామందికి కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి కదా, ఇలాంటివి చెట్లు కూడా విలేజ్ల్లో దొరుకుతూ ఉంటాయి. ఇవి తెచ్చుకొని సిటీలో ఉన్న వాళ్ళు ఇలాగా వేసుకుంటే మనకి మధ్య మధ్యలో పప్పులో కానీ ఫ్రైలో కానీ తీసుకుంటూ ఉంటే ఆహారంలో స్టోన్స్ అనేది రాకుండా ఉంటుంది. పెద్ద స్టోన్స్ అయితే మనకి కరవు, కానీ చిన్నవి అయితే డాక్టర్స్ చెప్తుంటారు కదా, మెడిసిన్ ద్వారా కరిగిపోతూ ఉంటాయి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి అని. ఆ సైజులో ఉన్నప్పుడు మాత్రమే ఈ ఏదైనా సరే మనం ఆకైనా ఏదైనా సరే తీసుకుంటే ఈ రెమెడీస్ అయినా పనిచేస్తాయి. తప్పనిసరిగా ట్రై చేయండి. చిన్న స్టోన్స్ ఉన్నప్పుడు కరిగిపోతాయి వాటర్ ద్వారా, లిక్విడ్ ద్వారా ఎక్కువ తీసుకొని డాక్టర్ చెప్పినప్పుడు ఇలాంటివి వాడితే మనకి ఈజీగా స్టోన్స్ కరిగిపోతాయి. అలాగే పెద్ద స్టోన్స్ అసలు ఎట్టి పరిస్థితుల్లో కరగవు అనుకున్నప్పుడు మాత్రం డాక్టర్ని ఫాలో అవ్వడం మంచిది నాకు తెలిసి. ఇవన్నీ కూడా స్టార్టింగ్లోనే మనం ఇలాంటివి పాటిస్తే మనకి మంచి రిజల్ట్ ఉంటాయి. యూరిన్ ద్వారా ఈ స్టోన్స్ అన్నీ కరిగిపోయి యూరిన్ ద్వారా వచ్చేస్తాయి. కింద ఇలా ఉంటాయండి చెట్లు ఇవి. ఈ చెట్టు తీసి మళ్ళీ మనం ఇంకో ప్లేస్లో వేసుకుంటే వచ్చేస్తుంది. మన విలేజ్ నుంచి ఇలాంటి చెట్లు తెచ్చుకొని మనం వేసుకుంటే, ఒక్క చెట్టు వేసుకుంటే చాలు, ఈ సీడ్స్ రాలి ఇలా మనకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి.